హాయ్ అండి, ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో జరిగే సంక్రాంతి సంబరాలకి నేను వెళ్తున్నాను. మరి మీరు నాతో పాటు వచ్చి చూస్తారా అక్కడ వింతలు విశేషాలు ఏంటో? రండి వెళ్దాం. నమో వెంకటేశాయ. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ వారి రాధేశ్యామ్ విగ్రహాలండి. మీకు పల్లెటూరు ఎలా ఉంటుందో ఎప్పుడైనా చూడాలనిపించిందా? ఈ నగర గందరగోళం మధ్యలో ఈరోజు ఒక గ్రామం పుట్టింది. అదేనండి ఏయు గ్రౌండ్స్లో. ఈ నగరం మధ్యలో ఈరోజు ఒక పల్లె జీవితం. ఈ నగర గందరగోళం మధ్యలో ఈరోజు ఒక అద్భుతం జరిగింది. కాంక్రీట్ భవనాల మధ్య ఒక పల్లె మళ్ళీ పుట్టింది. ఈరోజు మనం చూస్తున్నది కేవలం ఒక సెట్ కాదు, ఇది మన చిన్ననాటి జ్ఞాపకాలు, ఇవి మన మూలాలు. ఇక ఊరి బావి దగ్గర చిన్న చిన్న సంభాషణలు, చల్లని నీటి సంతోషం, నీళ్లు తోడుకుంటూ జీవితాన్ని కూడా పంచుకునే మనుషులు. ఈరోజు మనం ఫ్రిడ్జ్ నీళ్ళు తాగుతున్నాం, కానీ ఆ బావి నీటి తీపి ఇంకా మనసులోనే ఉంది. ఇదేనండి మన ఊరి రచ్చబండ.
ఇదేనండి పెదరాయుడు గారి కుర్చీ. పెదరాయుడు గారు ఇక్కడే కూర్చొని తీర్పులు చెప్తుంటారట. మరి మీకేమన్నా సమస్యలుంటే చెప్పండి. ఇదిగోటండి ఇక్కడ కోడిపుంజు కూడా ఉంది పక్కన. బాగుంది కదా. ఊరి స్టేజ్ అండి. ఏమైనా కార్యక్రమాలన్నీ ఇక్కడే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి నానమ్మ గారి ఇల్లటండి ఇదంతా. బాగుంది కదా. మరి ఇక్కడ ఒక ఉట్టి కూడా ఉంది చూడండి. చిన్న చిన్న ఇళ్లలో పెద్ద పెద్ద అనుభూతులు. ఎక్కువ డబ్బు లేదు, కానీ ఎక్కువ సంతోషం ఉంది. ఒక చిన్న పెరట్లో ఒక పెద్ద ప్రపంచం. ఇక్కడ నుంచి అమ్మమ్మ గారి ఇంటి దగ్గరే, రండి వెళ్దాం. ఊరి మధ్యలో ఆలయం. ప్రతిరోజు మొదలయ్యేది అక్కడే. నమ్మకం, నెమ్మదితనం, భక్తి అన్నీ అక్కడే మొదలవుతాయి. ఇదిగోటండి అమ్మమ్మ గారి ఇల్లు వచ్చింది. మరి అమ్మమ్మ గారి ఇల్లు చూస్తుంటే మీకు చిన్ననాటి జ్ఞాపకాలు వస్తున్నాయి. ఇక ఊరి చివర అంగడి. ఆ చిన్న అంగడిలో చిన్న చిన్న వస్తువులు, పెద్ద పెద్ద అవసరాలు. ఇక్కడ షాపింగ్ మాల్స్ అంటూ లేవు, కానీ మనుషుల మధ్య బంధం ఉంది.
మరి మీ ఊర్లో sankranthisambaralu ఎలా జరుపుకుంటారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ ramageeta.